Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ని మీకు పరిచయం చేస్తాం. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు నగరాలు ఏరియాలో నూట రెండు గజాలలో ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఇరవై ఏడు ముప్పై నాలుగు డైమెన్షన్స్ లో ఉంటుంది. అమరావతి రోడ్ నగరాలు సెంటర్ కి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ కి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ ఇంటీరియర్స్ తో డీసెంట్ గా ఉంటుంది. హౌస్ ప్లాన్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లివింగ్ ఏరియా, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, రెండింటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అదేవిధంగా ఓపెన్ కిచెన్, ఎంట్రన్స్ లో వాష్ ఏరియా ఉంటుంది. హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్ లో అన్ని నిత్యావసరాలకి అందుబాటులో ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ కి పర్మిషన్ ఉన్నది. బోర్ అండ్ మున్సిపల్ వాటర్ కూడా ఉంటాయి. కస్టమర్ ప్రొఫైల్ ని బట్టి లోన్ కూడా వస్తుంది. నూట రెండు గజాలలో ఈస్ట్ ఫేసింగ్ లో నిర్మించినటువంటి ఈ హౌస్ యొక్క కాస్ట్ డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. గుంటూరు నగరాలు ఏరియాలో నూట రెండు గజాలలో ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఇరవై ఏడు ముప్పై నాలుగు డైమెన్షన్స్ లో ఉంటుంది. అమరావతి రోడ్ నగరాలు సెంటర్ కి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ కి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ ఇంటీరియర్స్ తో డీసెంట్ గా ఉంటుంది. హౌస్ ప్లాన్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లివింగ్ ఏరియా, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, రెండింటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అదేవిధంగా ఓపెన్ కిచెన్, ఎంట్రన్స్ లో వాష్ ఏరియా ఉంటుంది. హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్ లో అన్ని నిత్యావసరాలకి అందుబాటులో ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ కి పర్మిషన్ ఉన్నది. బోర్ అండ్ మున్సిపల్ వాటర్ కూడా ఉంటాయి. కస్టమర్ ప్రొఫైల్ ని బట్టి లోన్ కూడా వస్తుంది. నూట రెండు గజాలలో ఈస్ట్ ఫేసింగ్ లో నిర్మించినటువంటి ఈ హౌస్ యొక్క కాస్ట్ డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.